తహసీల్దార్ గారిని ఎదుర్కొరావాల్సిందిగా కోరుతున్నాం. మహిళా అధికారులందరూ కూడా ఎదురు
కొంచెం సైడ్ ఇవ్వండి. ఫస్ట్ నాకు ఇవ్వండి.
వెళ్ళండి కృష్ణ గారు, వెళ్ళండి. ముందే వెళ్ళొచ్చుగా. రావట్లేదు నాది.
బతుకమ్మ సంబరాలలో భాగంగా మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బతుకమ్మ నానుబియ్యం బతుకమ్మ వేడుకకు ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు మన ఎమ్మెల్యే మేడం గారికి మరియు Asha foundation chairman doctor Dayanand sir గారికి మరియు తెలంగాణ సత్తుపల్లి ఆడపడుచులకు మరియు అధికారులకు, ఎంఆర్ఓ గారికి, ప్రజాప్రతినిధులందరికీ, ప్రెస్ మీడియా అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ వేడుకను ఉద్దేశించి గౌరవ ఎమ్మెల్యే మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గౌరవ శాసనసభ్యురాలు డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారికి ఈ కరతాళ ధ్వనులతో స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున విచ్చేసిన అశేష మహిళా మనులకు, విద్యార్థులకు, పత్రికా మిత్రులకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అనధికారులకు, మహిళా ఉద్యోగులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం.
వరండాల్లో నిలబడ్డాళ్ళు, వరండాలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎదురుకొచ్చేయాలమ్మా. దయచేసి ఎదురుకొచ్చేయండి, సహకరించండి. అందరూ కూడా వరండాలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎదురుకొచ్చేసేయండి. సుధా, పూజా కార్యక్రమం దగ్గర లైన్లో ఉంది, అన్ని రెడీ పెట్టుకో. దయచేసి సహకరించండి, బాగా దూరంగా నిలబడండి, ఫ్రీగా ఉంటది. అందరూ
Madam okay ready.
పూజా కార్యక్రమం.
రండి. లో పాలు పంచుకుంటున్న నా సోదరీమణులందరికీ, అలాగే మన వేడుకలను వేడుకలను తిలకించడానికి విచ్చేసిన మన సోదరులందరికీ కూడా దసరా పండగ మరియు బతుకమ్మ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు బతుకమ్మ అంటేనే మనకి ఆడపడుచుని ఇంటికి పిలుచుకొని వాళ్ళని పండగ సందర్భంగా వాళ్ళని కొత్త బట్టలతో అట్లా మనం చేసుకోవడము, వాళ్ళని బతుకమ్మ అని నిండుగా దీవించడము, అదేవిధంగా ఈ ప్రకృతిలో నుంచి దొరికే పువ్వులు మరి మన మొక్కలు ఈ వీటితోటే మనం మనము అమ్మవారిని తయారు చేసుకొని పూజించడం అనేది ప్రకృతికి మనం ఇచ్చే గౌరవం. ఇది నిండైన గౌరవం. అనవసరమైన ఆర్భాటాలకు పోకుండా మనకు దగ్గరలో దొరికే ఈ చక్కగాని పువ్వులతోటి వీటితోటే మనము పండగ జరుపుకోవడము, అందరూ కలిసి ఆటపాటలతోటి మైమర్చిపోవడము, ఈ తొమ్మిది రోజులు కూడా ఎంతో సంతోషంగా ఉల్లాసంగా గడిపేసి ఈ వచ్చిన ఎనర్జీని సంవత్సర కాలం పాటు కూడా మనం మహిళలందరం కూడా దీంతో మనం బూస్టప్ అయిపోతున్నాము. ఇంత మంచి పండుగని ఈరోజు మనం కాంగ్రెస్ తరపున మన ప్రభుత్వం తరపున ఇంత ఘనంగా ఏర్పాటు చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మన రేవంత్ రెడ్డి గారికిను, అలాగే మన సీతక్క గారికి, సురేఖ గారికి, మన మంత్రివర్గం అందరికీ కూడా హృదయపూర్వకంగా దసరా పండుగ సందర్భంగా మన Sathupalli నియోజకవర్గం తరపున వారికి ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ ప్రోగ్రాంకి ఇంతమంది మంచిగా విచ్చేశారు, చాలా ఆనందంగా కన్నుల పండుగగా ఉంది. ఈ సంవత్సరం అంతా కూడా గతంలో ఎలాగైతే ఉందో అలాగే ఈ సంవత్సరం కూడా అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండి మనందరం కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, మరి మీ అందరికీ కూడా ఈ వేడుకల్లో పాల్పంచుకుంటున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much. మేము కూడా వచ్చినప్పటి నుంచి కూడా మహిళలకి మీదనే ఎక్కువ దృష్టి సారించి అన్ని మహిళల కేంద్రంగానే మేము సంక్షేమ పథకాలు అమలు చేయడం కానీ ఇవన్నీ చేయడం జరుగుతుంది. మొన్నటికి మొన్న మనము కుట్టు మిషన్ల పంపిణీ కూడా చేయడం జరిగింది క్రిస్టియన్ మైనార్టీకి. అలాగే త్వరలో ముస్లిం మైనార్టీ కూడా గవర్నమెంట్ తరఫున కుట్టు మిషన్ల పంపిణీ ఉంది. డ్వాక్రా మహిళలు చాలామంది ఇక్కడికి విచ్చేస్తున్నారు. వాళ్ళకు కూడా డ్వాక్రా మహిళలకు కూడా ఎన్నో పథకాలు అమలు అవుతూ ఉన్నాయి. అలాగే దసరా పండుగ సందర్భంగా డ్వాక్రా మహిళలకు కూడా ప్రభుత్వం తరపున చీరల చీరలు కూడా ఈ దసరా పండుగకి కానుకగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మహిళలందరికీ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, ఇది ఏది చూసుకున్నా సరే ఇందిరమ్మ ఇల్లు కూడా మహిళలకు ఇవ్వడమే జరిగింది, వాళ్ళ పేర్ల మీద ఇవ్వడమే జరిగింది. అంటే మన రేవంత్ రెడ్డి గారి ఆశయం ఏంటంటే కోటి మంది మహిళలని కోటీశ్వర్లని చేయాలి అని ఆయన పదే పదే చెప్తున్నారు. ఎందుకంటే ఒక మహిళ బాగుపడితే ఆర్థికంగా మొత్తం మన కుటుంబము బాగుపడుతుంది, తద్వారా మన సమాజం బాగుపడుతుంది. కనుక ఇవన్నీ చేయడం జరుగుతూ ఉంది. కనుక మీరందరూ కూడా మహిళా మనులందరూ నిండు హృదయంతో మమ్మల్ని ఆశీర్వదించాలి. ఈ పండగ సందర్భంగా మీ దీవెనలు కలకాలం మా మీద ఉండాలని మనస్ఫూర్తిగా మరి ఒక్కసారి అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అదృష్టంగా భావిస్తున్నాం. Thank you very much to all.
దూరం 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 నించోండి అమ్మా చిన్నపిల్లలు.
దూరంగా ఉండండి, చూడాలి.
ఊరు వాడ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేసే అలుపెరుగని దంపతులకు అండ నిలువగా, పేద ప్రజల కళ్ళ నీళ్లు తుడిచేందుకు, ఇంటింటా నవ వెలుగులు పంచేందుకు, పేద ప్రజల కళ్ళ నీళ్లు తుడిచేందుకు, ఇంటింటా నవ వెలుగులు పంచేందుకు కాంగ్రెసు జెండాలు ఎగరేద్దామురా. ప్రతి ఒక్కరి మోములోన నవ్వులు చూద్దామురా. ఒక్కొక్క అడుగు వేసి నువ్వు నడువు, రాగమయి దయానందు అడుగులో అడుగై ఊరువాడ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేసే అలుపెరుగని దంపతులకు అండ నిలువగా. సామాజిక సేవలోన దశాబ్దాల చరిత కలిగి కడుపులోది కూడా తీసి పెట్టేటి వంశంరా. అన్యాయం ఎక్కడున్న నిలబడి ఎదిరించరా, నమ్ముకున్న ప్రజలకై సర్వం అర్పించరా. అన్యాయం ఎక్కడున్న నిలబడి ఎదిరించరా,
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు, సిడిపిఓ గారు అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎఫ్ఆర్ఓ గారు, ఎంఈఓ గారు, ఎఫ్సిఓ గారు మంజుల గారిని వేదిక మీద ఉన్నాం. ఎస్ఐ గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, సిడిపిఓ గారు, ఎఫ్ఆర్ఓ గారు, ఎస్ఐ గారు అందరినీ కూడా సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయక మాని నువ్వారగించగా రారా, అల్లరి చేయక మాని నువ్వారగించగా రారా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా.
ఓన్లీ స్కూల్ పిల్లల వరకే అలర్ట్గా ఉండండి. లైన్లో కొంచెం మహిళలు దూరం దూరం నిలబడండి. తర్వాత మహిళలు ఆడదురు కానీ ఒకసారి స్కూల్ పిల్లలకి ఎవరికి రండి గ్రౌండ్ కాలేజీ పిల్లలు.
నుదుటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం. నుదుటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలక ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా. కోసల రామారారా, కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. అల్లరి చేయగమాని నువ్వారగించగారారా. అల్లరి చేయగమాని రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
రవి, మనోళ్ళు ఆడున్నారా?